అందరికీ నమస్కారం. అసలు ఈ హోళికా దహనం అంటే ఏమిటి, హోలీ అంటే ఏమిటి అంటే, మనం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు పరమేశ్వరుడు పార్వతీది అదే అమ్మవారిని విడిచిపెట్టిన తర్వాత తపస్సులో ఉన్నప్పుడు ఆయన ఇంకొక వివాహం ఎలాగా చేసుకోవాలనే ఉద్దేశంతో అమ్మ పార్వతి పరమేశ్వరుడికి పుట్టిన కుమారుడి చేతే నాకు మరణం కావాలి అనే వరాన్ని కోరుకోవడం జరిగింది. అయితే ఆయన తారకాసురుడు ఆలోచన ఏమిటంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ పరమేశ్వరుడికి ఇంకా సంతానం కలగదు, అందువలన మనకి ఇంకా మరణం ఉండదు, మనం మృత్యుంజయులము, అమరులము అని భావించాడు. ఆ విధంగా భావించి ఆ ప్రకారంగా అతను ఎన్నో దుశ్చర్యలు చేస్తూ దేవదానవులను, ఆ దేవతలను, మునులను, ఋషులను వీళ్ళని ఇబ్బంది పెడుతూ ముల్లోకాలని జయించి నానా రకాల బీభత్సాలు చేస్తున్నారు. అటువంటప్పుడు ఈ ప్రజలందరూ, ఋషీశ్వరులు అందరూ కూడా వెళ్ళి ఈ పరమేశ్వరుని ప్రార్థించగా, మరి ఎలా అని పరమేశ్వరుడు తపస్సులో ఉన్నాడు, ఆయన దొరకడు. బ్రహ్మదేవుణ్ణి అడిగితే చివరికి శ్రీ మహావిష్ణువు చెప్పిన మాట ఏంటంటే, పరమేశ్వరుల్లో ముందు ఆ వివాహం చేసుకునే పరిస్థితిని మళ్ళీ కల్పించాలి అని చెప్పేసి ఆదేశించమైంది. దానికి ఎలా మరి పరమేశ్వరుడు తపస్సులో ఉన్నాడు, ఆయన తపస్సుని భంగం చేస్తే, ఆయన మూడో కన్ను తెరిస్తే ఎవరైనా భస్మం అయిపోతారు, ఎలాగా అని ఆలోచించి అప్పుడు బ్రహ్మపుత్రుడైన మన మన్మథుడిని ఈ విషయానికి ప్రోత్సహించడం జరిగింది. మన్మథుడు భయపడుతూనే ఇంకా తప్పదు, ఇంద్రుడి ఆజ్ఞ, ఇంద్రుడి ద్వారా ఆజ్ఞ చేయించారు. ఇంద్రుని ఆజ్ఞను శిరస వహించాలి కాబట్టి ఆయన ఏం చేశారంటే, సరే అయితే అని చెప్పేసి ఆ పరమేశ్వరుణ్ణి తపోభంగం చేయడం కోసం వసంతుడిని కూడా తోడుగా తీసుకుని వెళ్ళి ఆ తపస్సు చేసుకుంటున్న పరమేశ్వరుడి పైన పుష్పాలని పుష్పబాణం సంధించడం జరిగింది. తద్వారా పరమేశ్వరుడు వెంటనే కళ్ళు తెరవడం, కళ్ళు తెరవగానే అక్కడ పూజ కోసం సిద్ధంగా ఉన్న పార్వతీ అమ్మవారు కనిపించడం, ఆవిడని చూసి మోహించడం జరిగింది. వెంటనే పరమేశ్వరుడు నా తపస్సుకు భంగం చేసిన ఎవరు అని ఒక్కసారి చూడగా ఆ మూలన భయపడుతూ కనిపించిన మన్మథుడు కనిపించడం, వెంటనే మన్మథుడిని ఆయన మూడవ కంటితోటి భస్మం చేసేయడం జరిగింది. ఈ ప్రకారంగా కామం దహనం జరిగిపోయింది. అయితే తద్వారా పార్వతీ అమ్మవారిని వివాహం చేసుకోవడం, తద్వారా కుమార సంభవం జరగడం, ఆ కుమారస్వామి తారకాసురుని వధించడం, ఇదంతా తర్వాత జరిగిన సంఘటన. అయితే ఇలా ఎప్పుడైతే కామదహనం జరిగిందో, అంటే కామదేవుడైన మన్మథుడిని దహనం చేయడం అనే ప్రక్రియ జరిగిందో, ఆ దినాన్ని ఈ హోళికా దహనం అని చెప్పేసి చేసుకోవడం జరుగుతుంది. అందుకే ఇది ఫాల్గుణ శుద్ధ పున్నమి నాడు జరిగింది కాబట్టి ఫాల్గుణ శుద్ధ పున్నమి నాడు ప్రతి ఒక్కళ్ళు కూడా విధిగా అర్ధరాత్రి ఖచ్చితంగా ఒక మంటను వేసి దాన్ని హోళికా దహనం చేయడం అనేది జరుగుతుంది. ఎలా అయితే మన మకర సంక్రమణానికి ముందు భోగి మంట వేస్తామో అలాగే ఇది ఒక మంట అనమాట. దీంట్లో ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటంటే, మకర సంక్రమణంకు ముందు చేసిన భోగి నాడు మనిషి యొక్క మనుషుల్లో ఉన్న కామం అంతా కూడా దహనం అయిపోతే, అంటే దుష్టశక్తులన్నీ నాశనం అయిపోతే, ఈ హోళికా దహనం నాడు ప్రకృతిలో ఇంకా మిగిలిపోయిన దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దహనం చేసేది. అందువలన హోళికా పౌర్ణమికి ముందు రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు రాత్రిపూట అర్ధరాత్రి పూట ఈ దహనం అనేది చేయవలసి వస్తుంది. అందుకే హోళికా దహనం అనే దాని యొక్క అర్థం అది. అంటే హోళిక అనే ఒక రాక్షసి ప్రకృతిని పట్టి పీడిస్తూ ఉంటుంది. అంటే దుష్టశక్తులు అనేవి ఆ అశరీర రూపంగా మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయని వాటన్నిటిని దహనం చేయడం కోసం ఈ రోజు దహనం చేయాలి. అందువలన ఖచ్చితంగా పున్నమి నాడు రాత్రి అంటే ఫాల్గుణ పున్నమి నాడు రాత్రి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా గోమయపు పిడకలు వాటన్నిటితోటి కూడా పెద్ద మంటను వేయాలన్నమాట. ఇది ఉత్తర భారతదేశం వాళ్ళు ఎప్పటి నుంచో ఆచరిస్తున్నారు. దక్షిణ భారతదేశం వాళ్ళు ఇది మా సంప్రదాయం కాదు అని విడిచిపెట్టారు. కానీ దక్షిణ భారతదేశంలో కూడా ఈ పని చేయవలసి వస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా హోళికా దహనం అంటే హోలీ మంట అనేది భోగి మంట ఎలా అయితే వేశారో అలాగే మంట వేసి దహనం చేస్తే ప్రకృతిలో మిగిలిపోయి ఉన్న దుష్టశక్తులన్నీ నాశనమయ్యి వేసవకాలంలో అన్ని రకాల వ్యాధుల నుండి వాటి నుండి బయటపడి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లగలుగుతారు. ఇది దీంట్లో ఉన్న ఆంతర్య కథ సంక్షిప్తంగా. అయితే దీనికి పూర్తి వివరణ కూడా ఉంది, సంక్షిప్తమైన కథ మాత్రమే చెప్పడం జరిగింది. అందువలన ప్రతి ఒక్కళ్ళు విధిగా ఈ ఫాల్గుణ పున్నమి నాడు రాత్రి, అనగా ఇప్పుడు ఈ రోజు రాత్రికి పున్నమి ఉంది, ఈ రోజు రాత్రే ఈ హోలీ మంట, భోగి మంటలాగే ఈ మంటను వేసి దీంట్లో గోమయపు పిడకల్ని ఇలాంటి వాటన్నింటిని కూడా వేసి దహనం చేసినట్లయితే ప్రకృతి అంతా కూడా పరిశుద్ధం అవుతుంది. ఈ విధంగా ఆ తర్వాత ఆ దహనమైపోయిన మన్మథుడిని మళ్ళీ పునరుజ్జీవనంగా చేయడం కూడా జరిగింది. ఎందుకంటే ఆంతర్యాన్ని తెలుసుకుని, ఎందుకంటే ఇది లోక కళ్యాణం, లోక కళ్యాణార్థం పరమేశ్వరుడికి తనయుడు కావాలి అనే ఉద్దేశంతో చేశారే తప్ప ఆయన స్వార్థంతో ఏదో ప్రలోభంతో చేయలేదు అన్న విషయాన్ని గమనించిన ఆయన మళ్ళీ మన్మథుడికి పునరుజ్జీవనాన్ని కలిగించడం జరిగింది. ఈ హోలికా దహనం చేయడం వల్ల ఏమవుతుందంటే మనలో కూడా ఉన్న మన ద్వారా ప్రకృతిలో పాడైపోయిన ఈ కామ వాంఛలన్నీ కూడా నాశనం అయిపోయి ప్రకృతి అంతా కూడా చక్కగా ఉంటుందన్నమాట. సర్వే జనా సుఖినో భవత్వ, సుఖినో భవంతు. స్వస్తి.